Hello everyone, welcome to my channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా ఇండియా సిరీస్లో ఒక వ్లాగ్ ఇది. ఈవినింగ్ వాకింగ్ చేయడానికి అలా నడుచుకుంటా వచ్చాము. సో ఇది మా ఇంటి దగ్గర ఉన్న తామర చెరువు. ఇది ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది ఇక్కడ. సో అవి కూడా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాయో, నీళ్లు తాగుతా అట్లా తిరగతా చెట్ల కింద అట్లా. సో ఇక్కడ ఎంత చల్ల గాలి వస్తూ ఉన్నింది. ఇది ఏంటంటే చాలా పెద్ద చెరువు, ఇది చాలా బాగుంటుంది కూడా. ఈసారి ఏంటంటే ఫ్లవర్స్ చాలా తక్కువ. మామూలుగా ఫ్లవ ఇక్కడ ఉన్నాయి చూడండి, మధ్య మధ్యలో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా పెద్ద ఫ్లవర్స్ ఇవి. కానీ ఈసారి ఫ్లవర్స్ చాలా తక్కువ ఉన్నాయి. మామూలుగా అయితే అసలు చెరువు అంతా నిండిపోయి ఉంటుంది, ఆకులు తక్కువ ఫ్లవర్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈసారి చాలా తక్కువ ఉన్నాయి. సో ఎట్లాగో వచ్చాం కదా అట్లా తిరగదాము చూద్దాం అనుకొని అట్లా వచ్చాము. చూడండి ఎంత చల్ల గాలి అంటే మీకు చెట్లు చూస్తేనే అర్థమై ఉంటుంది కదా ఎంత గాలి వస్తుందని చెప్పి. అసలు కొంచెం సేపు అట్లా నిలబడుకుంటేనే అసలు ఎండగానే ఉండింది అప్పుడు ఈవినింగ్, కానీ ఆ చల్ల గాలికి ఏంటంటే చెరువు ముందు నిలబడుకుంటే గాలి చాలా బాగుంది. సో ఇక్కడ చూడండి ఫ్లవర్స్ అక్కడక్కడా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ దీనికి ఏంటంటే ఇవి కాయలు కూడా ఉంటాయి దీంట్లో, అవి కూడా నేను చూపిస్తాను ఎలా ఉంటాయని చెప్పి. అవి కూడా తింటారు కొంతమంది, గింజలు ఉంటాయి కదా, సో అవి కూడా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు చూడండి ఎంత బాగుందంటే ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉండింది. మేమేంటంటే జర్మనీ నుంచి వచ్చాక ఇక్కడ అవంతా ఇవంతా కనిపించవు కదా ఇట్లా మనకు. సో ఇక్కడికి వచ్చాక ఇట్లా చూస్తే ఎంత బాగుందంటే చాలా బాగుంది. చాలా పెద్ద చెరువు ఇది, మీకు చూస్తుంటే అర్థమై ఉంటుంది. ఇదంతా నేను చూపిస్తున్నాను కదా ఇప్పుడు. సో అదంతా చెరువే అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూపించాను కదా. సో అది చెరువు, తామర చెరువు. సో నేను కాయలు అని చెప్పాను కదా, ఇవే ఆ కాయలు. లోపల గింజల టైప్లో ఉన్నాయి చూడండి, అవి తీసి తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈసారి కాయలు కూడా చాలా తక్కువే, ఎక్కువ ఆకులే ఉన్నాయి. సో ఇది ఇవాల్టి ఒక చిన్న వ్లాగ్. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.